వ్యక్తిగత ప్రార్థన, వ్యక్తిగత వాక్యం అనేది మన మనకు ఒక వేరు లాంటిది. మీకు దేవుని వాక్యం ఏం చెప్తుంది? లూకా సువార్త పదో అధ్యాయం ఆఖరి వచనంలో మరి ఏం చేసింది? యేసుక్రీస్తు పా- పాదాల దగ్గర కూర్చుంది. That is the best option. అంటే దేవుని వాక్యాన్ని చదవడం బెస్ట్ ఆప్షన్, చదివి తెలుసుకోవడం బెస్ట్ ఆప్షన్, ఆ తెలుసుకున్న దాన్ని దాన్ని పాటించడం బెస్ట్ ఆప్షన్, దాన్ని చెప్పడం బెస్ట్ ఆప్షన్. అయితే వరస్ట్ ఆప్షన్ ఏంటి అంటే దేవుని పాదాల దగ్గర కూర్చొని నేర్చుకొని చేసి చెప్పిన వాళ్ళ మాటల్ని ఎవరైతే వింటున్నారో అది that is the very very worst option. ఇప్పుడు నువ్వు ఒక సోఫా కింద నువ్వు మోకాళ్ళ మీద కూర్చొని సోఫా పైన నువ్వు బైబిల్ పెట్టేసావంటే యేసుక్రీస్తు ప్రభుని పాదాల దగ్గర నువ్వు కూర్చున్నట్టే. అంటే ఆ సోఫాలో యేసుక్రీస్తు ప్రభు బైబిల్ ఉందంటే ఆయన కూర్చున్నట్టే. ఇంకా you have to read Bible. అంటే నువ్వు వాక్యాన్ని చదవడమే. వాక్యాన్ని ఎక్కడైనా సరే మనం వినడం అనేది అది మనకు తెలియనప్పుడు, అంటే యేసుక్రీస్తు ప్రభు అంటే ఏంటో మనకు తెలియనప్పుడు సువార్త వింటాం, బైబిల్ ఎలా చదవాలో తెలియనప్పుడు ఎలా చదవాలి అని వింటాం, ప్రార్థన చేయడానికి మనకు రాదు, ఎలా చేయాలో వింటాం. ఆ? తర్వాత దేవుని సువార్తను ఎలా ప్రకటించాలో మనకు తెలియదు, ఎలా ప్రకటించాలో వింటాం. ఇలా వినేవన్నీ కూడా ఏంటంటే నువ్వు ప్రార్థన చెయ్యి, నువ్వు వాక్యం చదువు, దాన్ని నువ్వు అనుసరించి జీవించు, ఆ తర్వాత దాన్ని ప్రకటించు అని లాస్ట్కి ఇక్కడ తెచ్చే కూర్చోబెడుతుంది నిన్ను. ఇంకా వేరే అక్కడ ఏమి లేదు, నువ్వు ప్రపంచమంతా తిరుగు, అదే అదే అక్కడ ఫైనల్ డెస్టినేషన్, మనం తీసుకోవాల్సిన డిసిషన్.